Hi friends, welcome to my channel. మనం గత వీడియోలో మొఘల్స్ పరిపాలన గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాం. ఈ వీడియోలో మరికొన్ని ముఖ్యమైన అంశాలను పరిశీలిద్దాం. గత వీడియోలో మనం మంత్రిమండలి ఇక్కడి దాకా తెలుసుకోవడం జరిగింది. ఇక ఈ వీడియోలో పరిపాలనా విభాగాలేమి, వాటిని వాళ్ళ రాజ్యాన్ని ఎలా విభజించుకున్నారు అనే అంశాలను ఒక్కసారి పరిశీలిద్దాం. పరిపాలనా విభాగాలు. మొఘల్ సామ్రాజ్యంలోని రాజ్యాలను మొఘల్ సామ్రాజ్యంలో వాళ్ళ రాజ్యాలను కానీ రాష్ట్రాలను కానీ సుబాలుగా విభజించారు. ఇక్కడ వాళ్ళ వరుస క్రమం ఉంది, ఒకసారి గమనించండి. రాష్ట్రం లేదా రాజ్యం, దాన్ని సుబాగా విభజించారు. ఆ సుబాను సర్కార్గా విభజించారు. ఆ సర్కార్ను పరగణాలుగా, పరగణాలను గ్రామాలుగా విభజించారు. ఇక్కడ చూడండి, రాష్ట్రం లేదా రాజ్యం, దీనికి చక్రవర్తి అధిపతిగా ఉంటాడు. సుబా, సుబేదార్, నయీం, సాహెబ్, నజీం, సిపాహి సాలార్, వీళ్ళందరూ అంటే సుబా అధికారికి ఇన్ని పేర్లు ఉన్నాయి. ఇందులో ఏ పేరు ఉన్న అధికారికైనా ఇతను అతను సుబాకు అధికారిగా ఉంటాడు. నెక్స్ట్ సర్కార్, సర్కార్ సర్కార్ యొక్క అధికారి ఫౌజ్దార్, ఇతను నియమించేది సుబేదార్. అంటే సర్కార్ పైన ఉన్నటువంటి స్థానం సు ఇతను సుబేదార్ కాబట్టి ఇతని కింద ఇతను సుబేదార్ అనేవాడు ఉండేవాడు. ఇక తర్వాత పరగణాలు, పరగణాలను సిగ్దార్, గ్రామాలు పట్వారి ముగ్ధం, గ్రామంలోని పట్వారి ముగ్ధం, ముగ్ధం అంటే గ్రామంలోని గుమస్తా అని అర్థం. మనం దాన్ని గుర్తుంచుకోవడానికి మీరు రా శుభ సర్కార్ పగ, రా శుభ సర్కార్ పగ, రా అంటే రాష్ట్రం, సు అంటే శుభ, శుభ తర్వాత సర్కార్, పరగణాలు, గ్రామం, ఇలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ మొఘల్ కాలం నాటి రెవెన్యూ వ్యవస్థలో అతి ముఖ్యమైనది పరగణ. అంటే ఇక్కడ వీళ్ళు డివైడ్ చేసినటువంటి ఈ భాగాలలో ముఖ్యమైన భాగం ఏమంటే పరగణ. వీరి యొక్క నగర పాలన యొక్క ప్రత్యేక ఏర్పాట్లను వివరించే గ్రంథం ఐని ఈ అక్బరీ. ఈ మొఘల్స్ కాలంలో ఉన్నటువంటి వారి నగర పాలనను వివరించే గ్రంథం ఐని ఈ అక్బరీ. గవర్నమెంట్కు ఆదాయాన్ని అంటే రాజ్యంకు ఆదాయాన్ని వసూలు చేసి కోశాగారంలో జమ చేసే అధికారిని ముకద్దం అని అంటారు. ముకద్దం అంటే పన్ను వసూలు చేసే అధికారి అనుకోండి, పన్ను వసూలు చేసే అధికారిని ముకద్దం అంటారు. ఇతను ఎక్కడ ఉంటాడంటే పరగణ. ఇక్కడ చెప్పినాడు కదా రెవెన్యూ వ్యవస్థలో ముఖ్యమైనది పరగణ అని, ఆ పరిగణలో ఉన్నటువంటి అధికారిని ముకద్దం అని అంటారు. ఇక నెక్స్ట్ వాళ్ళ యొక్క సైనిక పరిపాలనను గమనిద్దాం. సైనిక పాలన. మొఘల్ సైన్యంలో మూడు ప్రధాన భాగాలు ఉండేవి. మూడు ప్రధాన భాగాలు ఉండేవని అబుల్ ఫజిల్ తెలిపాడు. వారి యొక్క పరిపాలన గురించి అబుల్ ఫజిల్ తెలిపాడు. ఒకటి సిద్ధ సైన్యం, అమీర్ల సైన్యం, మున్సబ్దార్ల సైన్యం. సరే, ఈ సైన్యాన్ని ఏ రాజు ఎలా నియమించేవాడు అనేది ఒకసారి గమనిస్తే బాబర్.
నైపుణ్యం ఆధారంగా సైన్యాన్ని నియమించేవాడు. అంటే వ్యక్తి యొక్క నైపుణ్యాన్ని ఆధారంగా చేసుకొని అతన్ని సైనికుడిగా నియమించుకునేవాడు. హుమయూన్ గ్రహాలు, నక్షత్ర బలాల ఆధారంగా నియామకాలు. చెప్పాం కదా, హుమయూన్ అనగా చంద్రయాన్ అని గుర్తుపెట్టుకోండి. హుమయూన్, చంద్రయాన్. ఈ మొఘల్ సామ్రాజ్యంలో నా నక్షత్ర బలాలు, గ్రహ బలాలు ఇలా ఏమైనా మూఢనమ్మకాలకు సంబంధించినవి వచ్చినవంటే ఈ మూఢనమ్మకాలను పాటించినటువంటి ఏకైక వ్యక్తి హుమయూన్. ఇక తర్వాత అక్బర్. అక్బర్ మన్సబ్దారీ విధానాన్ని ప్రవేశపెట్టాడు. ఈ సైనిక బలంలో మన్సబ్దారీ విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. వీరు సైనిక దళంలో వీరు శ్రద్ధ చూపని దళం ఏదైనా ఉందంటే నౌకాదళం. నౌకాదళం మీద వీరు పెద్ద పెద్దగా శ్రద్ధ చూపలేదు. ఇక ఈ మున్సబ్దారీ వ్యవస్థ వివరాలను కూడా ఐని ఈ అక్బరి అనే గ్రంథం తెలుపుతుంది. ఇక్కడ చూడండి, నగర పాలన, వీరి యొక్క నగర పాలన ప్రత్యేక ఏర్పాట్లను తెలిపేది కూడా ఐని ఈ అక్బరే. తర్వాత వీళ్ళ యొక్క మున్సబ్దారీ వ్యవస్థ దీని యొక్క వివరాలను తెలిపేది కూడా ఐని ఈ అక్బర్. నెక్స్ట్ మున్సబ్దారుల ఎంపిక వంశపారంపర్యంగా కాకుండా ప్రతిభ, విశ్వసనీయత ఆధారంగా ఉండేది. అంటే వీళ్ళ యొక్క ఎంపిక వంశపారంపర్యం, తండ్రి తర్వాత కొడుకు, కొడుకు అలా కాకుండా విశ్వసనీయత అంటే అతనికి టాలెంట్ ఉండాలి, పైగా నిజాయితీగా ఉండాలి, వాళ్ళని మాత్రమే ఎంపిక చేసేవారు. ఇక నెక్స్ట్ ఇక్కడ దాగ్, చెహ్రా, తషీహి అనే పద్ధతులు అక్బర్ ప్రవేశపెట్టాడు. సరే, ఇవి ఏంటివి అని చూస్తే దాగ్ అంటే అశ్వములకు ముద్రలు వేయడం, అంటే వాటికి గుర్తులు పెట్టడం. చెహ్రా లేదా తషీహి అంటే వ్యక్తి గుర్తింపు మరియు వివరాల పట్టిక. ఈ గుర్రాలకు ఎందుకు గుర్తులు పెట్టేవారంటే అవి దొంగతనం జరిగేవని, దాని కొరకు వీళ్ళు గుర్తించడానికి వాటిని ఈ గుర్తులు వేసేవాళ్ళు. ఇక తర్వాత పదహైదు వందల డెబ్బై తొమ్మిదిలో మున్సబ్దారీలో నూతన మార్పులు చేశారు. ఈ మున్సబ్దారీ విధానంలో మళ్ళీ కొత్తగా రెండు పదాలు యాడ్ చేయడం జరిగింది. ఒకటి జాత్ అంటే మున్సబ్దారుల సంఖ్య. జాత్ అనేది దేన్ని తెలియజేస్తుంది అంటే మున్సబ్దారుల సంఖ్యను తెలియజేస్తుంది. సవార్ అంటే అతను పోషించవలసిన గుర్రాల సంఖ్యను తెలియజేస్తుంది. అతను పోషించవలసిన గుర్రాల సంఖ్యను తెలియజేస్తుంది. వీటిని బాగా గుర్తుంచుకోండి. వీటిని జతపరచండి అని ఇచ్చే అవకాశం ఉంటుంది. దాగ్, చెహ్రా, జాత్, సవార్ వీటిని జతపరచండి అని ఇచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ జాతుల సంఖ్యను బట్టి హోదా ఇచ్చేవారు. ఐదు వందల కంటే తక్కువ గల వారిని మన్సబ్దారులు అనేవాళ్ళు. అంటే జాతుల సంఖ్య, జాత్ అంటే ఏమి? మున్సబ్దారుల సంఖ్య. ఐదు వందల కంటే తక్కువ ఉంటే మున్సబ్దారులు అని. నెక్స్ట్ రెండు వేల ఐదు వందల కంటే తక్కువ ఉంటే ఉమ్రా లేదా అమీర్ అని, రెండు వేల ఐదు వందల కంటే ఎక్కువ ఉంటే అమీర్ ఈ అజం అని అనేవారు. నెక్స్ట్ నిర్ణీత సంఖ్యలో సైన్యం పోషించే సైన్యంను పోషించే జమాదామి అనే వి విధానంను షాజహాన్ రూపొందించాడు. అంటే కొద్ది కొద్ది స్థాయిలో సైన్యంను పోషించే విధానమును జమాదామి అనే విధానంను షాజహాన్ రూపొందించాడు. జమాదమి అనే ఈ విధానంను షాజహాన్ రూపొందించాడు. ఇది వీళ్ళకి సంబంధించినటువంటి సైనిక పరిపాలన. నెక్స్ట్ వ్యవసాయం గురించి చూస్తే వీరు ప్రధాన ఆహార పంటలుగా వరి, తృణధాన్యాలు, రాగి ఉండేవి. ప్రధానమైనవి వరి, తృణధాన్యాలు, రాగి. వీరి కాలంలో ఆహారం కన్నా చౌకగా, అంటే ఆహారం కన్నా తక్కువ ధరలకు నెయ్యి, నూనె లభించేది. ఆహారం కంటే నెయ్యి, నూనె తక్కువ ధరకు లభించేది. కానీ బాగా ఖరీదైనది సాల్ట్, షుగర్, అంటే ఉప్పు తర్వాత చక్కెర చాలా ఖరీదైనదిగా ఉండేది. నెక్స్ట్ ఈ వ్యవసాయంలో అక్బర్ మరియు షాజహాన్ కాలంలో యమునా కాలువకు మరమ్మతులు చేయబడ్డాయి. అంటే అక్బర్ కాలంలో చేసినారు, అలాగే షాజహాన్ కాలంలో కూడా చేయడం జరిగింది. నెక్స్ట్ తొలి మొఘలులు అయిన బాబర్, హుమయూన్లు భూమి శిస్తు విధానంలో ఎటా ఎలాంటి మార్పులు చేయలేదు. అంటే ప్రారంభంలో ఉన్నటువంటి మొఘలులు భూమి శిస్తును ఎటువంటి మార్పులు చేయలేదు. గత పాలకులు ఏదైతే పూర్వీకులు పాటించారో వాటిని పాటించారు. కానీ షేర్షా కాలంలో జరీబందా, జరీబానా మరియు మహాసిల్కా అనే రెండు పన్నులను రైతుల రైతులు చెల్లించారు. జరీబందా అన్న, జరీబానా అన్న రెండు ఒకటి, మరియు మహాసిల్కా, మహిశిలానా అనేవి. ఇక్కడ చూడండి, సర్వేయర్లకు చెల్లించే రుసుమును జరీబందా అనేవాళ్ళు. అంటే సర్వేయర్లకు చెల్లించేవాళ్ళు. పన్నులు వసూలు చేసేవారికి మహాసిల్కా అని పన్నును చెల్లించేవారు. ఈ రెండు రకాల పన్నులు రైతులు ఇద్దరికి, భూమిని కొలిచేవారికి జరీబందా, ఈ భూమిపైన పన్ను వసూలు చేసేవారికి మహాసిల్కా అనేవి ఇచ్చేవారు. తర్వాత రైతులకు భూమిపై హక్కును సూచి సూచించే పట్టా పద్ధతిని షేర్షా ప్రతిపాదించాడు. అంటే రైతులకు ఆ పట్టా ఇచ్చే పద్ధతిని షేర్షా ప్రతిపాదించాడు. ఇక నెక్స్ట్ ఈ పదం కూడా బాగా గుర్తుంచుకోండి, కబూలియత్. కబూలియత్ తాము సక్రమంగా పన్ను చెల్లిస్తామని అధికారులకు రైతులు ఇచ్చే ఒప్పంద పత్రాలను కబూలియత్ అని అంటారు. ఈ కబూలియత్ అనేది ఎవరి కాలంలో ప్రవేశపెట్టబడిందంటే షేర్షా కాలంలో. అంటే వీరు మేము సక్రమంగా టైంకు పన్నులు కడతామని ఒక అగ్రిమెంట్ రాసి అధికారులకు ఇచ్చేవారు. ఇక నెక్స్ట్ అక్బర్. అక్బర్ భూమి శిస్తు విధానాలు. అక్బరు నాలుగు ఐదు రకాల భూమి శిస్తు విధానాలను వేసేవాడు. ఒకటి గల్లా బాక్స్ లేదా బెతాయి, అంటే పంట విభజన ఆధారంగా ఏర్పడ్డ అతి ప్రాచీన పద్ధతి గల్లా బాక్స్ లేదా బెతాయి. నస్కు పద్ధతి అంటే పాత రికార్డుల ఆధారంగా పంటను అంచనా వేసి ధాన్యంను పంచుకోవడం, పాత రికార్డుల ఆధారంగా. కంకుత్ భూమి పరిమితి పరిమితిని ఆధారంగా చేసుకొని ప్రభుత్వ అధికారులు పన్నును అంచనా వేయడం. జప్తు ఒక్కొక్క పంటకు ఒక్కొక్క రకంగా పంట వాటాలు నిర్ణయించే పద్ధతి. రైతువారి అంటే రైతులకు రైతులకు భూముల హక్కులు కల్ భూములపై హక్కులు కల్పించే పద్ధతి. ఈ రక ఈ ఐదు రకాల విధానాలను అక్బర్ పాటించేవాడు.
ఇక నెక్స్ట్ రెవెన్యూ విభాగం నుండి ఎక్కువ సమాచారం కోసం అక్బర్ కరోరీ ప్రయోగాన్ని చేశాడు. ఈ కరోరీ ప్రయోగం అంటే కరోరీ అంటే కొన్ని భాగాలుగా విడగొట్టడం. తన రాజ్యంను నూట ఎనభై రెండు కరోరీలుగా విభజించాడు. అక్బర్ భూమిని కొలుచుటకు ఇల్లాహ్ గజ్ లేదా గజ్ ఈ ఇలాహి అనే నూతన కొలతను ప్రారంభించాడు. భూమిని కొలచడానికి ఇల్లాహ్ గజ్ లేదా గజ్ ఈ ఇలాహి అనే నూతన కొలతను ప్రారంభించాడు. నెక్స్ట్ తనబనగా భూమిని సర్వే చేసేవాడు, జరీబనగా భూమిని కొలిచే ఇనుప గొలుసు. దీనికి బిగా చామ్ యూని చామ్ యూనిట్లుగా ఉండేవి. తనబంటే భూమిని సర్వే చేసేవాడు అని అర్థం. అదేవిధంగా జర జరీబ్ అంటే భూమిని కొలిచే ఇనుప గొలుసు అని అర్థం. ఇక చివరిగా దస్ సాలా విధానం లేదా దహ్ సాలా. అక్బరు జాగీర్దారులను రద్దు చేసి వారి స్థానంలో దివాన్ ఈ అస్రాఫ్గా రాజా తోడరమల్ను నియమించుకున్నాడు. జాగీర్దారులను రద్దు చేసి తోడరమల్లు నూతన భూమి శిస్తు విధానం బందోబస్త్ లేదా జప్త్ అనే పద్ధతిని ప్రవేశపెట్టడం జరిగింది. ఇక నెక్స్ట్ దక్కన్లో ఈ దస్సాలా పద్ధతిని ప్రవేశపెట్టింది ఔరంగజేబ్ వజీర్ అయిన ముర్షిద్ కులీ ఖాన్. దీనిని దక్కన్లో దస్సాల్ పద్ధతిని ప్రవేశపెట్టింది ఔరంగజేబ్ వజీర్ అయిన ముర్షిద్ కులీ ఖాన్. ఇక్కడ నాలుగు నాలుగు రకాలుగా భూములను విడగొట్టడం జరిగింది. పోలజ్ అనగా ప్రతి సంవత్సరం సాగుబడి చేసే భూమి అని అర్థం. పరౌటి అంటే ఒక సంవత్సరం ఖాళీగా వదిలి మరొక సంవత్సరం సాధన చేసి వ్యవసాయం చేసే భూమి. చచార్ అనగా మూడు నుండి ఐదు సంవత్సరాల కంటే పైన భూ బీడుగా ఉన్నటువంటి భూమి అని అర్థం. జన్ బంజర్ అంటే ఐదు సంవత్సరాల కంటే ఎక్కువగా ఉన్న బీడు భూములు అని అర్థం. ఈ రకంగా ఈ మొఘలులకు సంబంధించినటువంటి పరిపాలన విభాగాలు, సైనిక పాలన, తర్వాత వ్యవసాయం, వారి యొక్క పన్నులు అన్నీ ఈ ముఖ్యమైన పాయింట్లను తెలియజేయడం జరిగింది.